Telangana Public Service Commission Group 4 services basic information data ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. ఫస్ట్ టీజీపీఎస్సి ఐడి ఫిల్ చేయండి. ఇది స్టార్ట్ అవుతుంది టీఎస్ అండ్ ఒక 10 డిజిట్స్ ఉంటాయి ఇక్కడ, అది ఫిల్ చేయండి ఫస్ట్. సో దాని తర్వాత రిఫరెన్స్ ఐడి, ఇది ఆల్రెడీ హాల్ టికెట్ నెంబర్లో ఉంటుంది. సో హాల్ టికెట్లో చూసి రిఫరెన్స్ ఐడి రాయండి ఇది. So next hall ticket number, ఇది కూడా హాల్ టికెట్లోనే ఉంటుంది. హాల్ టికెట్లో చూసి రాయండి hall ticket number. So next venues, already 2 venues ఉన్నాయి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం. ఒకటి ఆఫీస్ ఆఫ్ టీజీపీఎస్సి నాంపల్లిలో ఉంది, ఇంకోటేమో పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ. సో ఇది పబ్లిక్ గార్డెన్స్ దగ్గర ఉంటుంది. సో నెక్స్ట్ జస్ట్ ఇది ఫిల్ చేయండి. Date of verification, so 20 June నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు ఏ డేట్ ఉంటే అది రాయండి ఇక్కడ. Date of verification and session forenoon or afternoon అది రాయండి. సో ఫర్నూన్ అంటే ఫర్నూన్, ఆఫ్టర్నూన్ అంటే afternoon. So next first column వచ్చేసి name of the candidate. So write it in capital letters. Okay, just name రాయండి ఇక్కడ క్యాపిటల్ లెటర్స్లో మీ నేమ్ రాయండి, అది కూడా as per SSC. So same as per SSC 10th class certificate ఎట్లా ఉంటుందో అది కూడా దాన్ని చూసి ఫాదర్స్ నేమ్ రాయండి ఇన్ క్యాపిటల్ లెటర్స్, ఇది కూడా క్యాపిటల్ లెటర్స్లో రాయండి. అండ్ మదర్స్ నేమ్ కూడా, so better to write it in capital letters only. So name of the candidate, father name and mother name. So gender, so male అయితే మేల్ టిక్ కొట్టండి, ఫీమేల్ అయితే ఫీమేల్ టిక్ కొట్టండి. సో ఇట్లా టిక్ కొట్టేసేయండి. So next date of birth, so ఇది కూడా 10th class certificate చూసి రాయండి. సో ఇప్పుడు డేట్ అంత 10 ఉంటే 10 రాయండి. సో మంత్ మే అయితే 05. So year, so for example 1990 ఉందనుకోండి, సో 1990 అని ఫిల్ చేయండి. So next, so age on 1/7/2022 అడిగారు ఇక్కడ, అంటే July 1, 2022 ఇయర్కి మీ ఏజ్ ఎంత ఉందో అది రాయాలి. సో ఇది జస్ట్ సో calculator.net అనే వెబ్సైట్ ఉంటుంది, దాంట్లో వెళ్ళి సో మీ డేట్ ఆఫ్ బర్త్ and ఈ డేట్ ఎంటర్ చేయండి 1/7/2022. సో అక్కడ మీకు వచ్చేస్తుంది ఆ డేట్ వరకు మీకు ఎన్ని ఇయర్స్ ఉన్నాయి, ఎన్ని మంత్స్ ఉన్నాయి, ఎన్ని డేస్ ఉన్నాయి. సో అది వచ్చేస్తుంది calculator.net. So ఈ వెబ్సైట్లోకి వెళ్ళండి, లేకపోతే గూగుల్లో కొట్టండి సో ఏజ్ క్యాలిక్యులేటర్. సో అక్కడ కూడా ఏదైనా ఒకటి వస్తుంది. సో నెక్స్ట్ సెవెంత్ కాలం వచ్చేసి so if age relaxation is claim specify అని అడిగారు ఇక్కడ. సో ఇక్కడ 5 ఆప్షన్స్ ఉన్నాయి. సో ఒకవేళ మీకు ఏజ్ రిలాక్సేషన్ అయితే సో దేనివల్ల అయిందో అది అన్ని ఇయర్స్ ఇక్కడ రాయండి. ఇప్పుడు ఒకవేళ ఎక్స్ సర్వీస్ మనం తీసుకుంటే 3 ఇయర్స్ ఏదో ఉంటుంది, మరి 5 ఇయర్స్.
3 ఇయర్స్ ఉంటుంది ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే. సో దాంట్లో మీకు ఒకవేళ ఎక్స్ సర్వీస్ మ్యాన్లో అయిందనుకోండి, అక్కడ 3 ఇయర్స్ అని రాసేసి ఆ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయండి. సో ఏం లేకపోతే so don't write anything in this column. So next వచ్చేసి ఎయిత్ కాలం. సో దీంట్లో ఫస్ట్ వచ్చేసి క్వాలిఫికేషన్ ఉంది, అది కూడా December 1, 2022 application నింపే సమయానికి ఏదైతే క్వాలిఫికేషన్ ఉందో సో అది రాయండి. ఇప్పుడు బీఎస్సీ ఉంటే బీఎస్సీ ఆర్ బీటెక్ ఉంటే బీటెక్, ఏదో ఒకటి రాయండి దాంట్లో qualification. And qualification prescribed as per notification, అంటే నోటిఫికేషన్ ప్రకారం ఏదైతే క్వాలిఫికేషన్ మెన్షన్ చేశారో అది కూడా రాయండి ఇక్కడ. ఇవి రెండు సేమ్ కూడా ఉండొచ్చు. Next qualification of the candidate. So ఇప్పుడు మీ క్వాలిఫికేషన్ ఏందో రాయండి. And date of acquiring qualification by the candidate అంటే సో మీ ప్రొవిజనల్ సర్టిఫికేట్లో ఉంటుంది. సో ఆ డేట్ రాయొచ్చు దీంట్లో. సో ప్రొవిజనల్ సర్టిఫికేట్ డేట్ ఏదైతే ఉందో సో అది మెన్షన్ చేయండి ఇక్కడ. So name of the university అంటే సో ఉస్మానియా యూనివర్సిటీయో, జేఎన్టీ యూనివర్సిటీయో, తెలంగాణ యూనివర్సిటీయో, సో మీ సర్టిఫికేట్ పైన ఏది ఉంటే అది రాయండి. And name of the state in which the university is located means so ఇక్కడ ఎట్లా అందరిది తెలంగాణ ఉంటుంది కాబట్టి తెలంగాణ రాసేసేయండి. సో నెక్స్ట్ నైన్త్ కాలం వచ్చేసి percentage of marks in degree. So depending upon category ఇక్కడ రాసేసేయండి, ఎంత పర్సంటేజ్ ఉంటే అంత పర్సెంట్, 75 ఉంటే 75%, 80 ఉంటే 80% అట్లా percentage of marks in degree రాసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి 10th column community certificate issued by tahsildar. So for SC, ST, OBC, EWS. So ఇక్కడ ఏదైతే అది రాయండి. సో ఓసీ అయితే ఓసీ, ఈడబ్ల్యూఎస్, సో ఏదైతే అది టిక్ కొట్టండి అంతే. సో ఎస్సీ అయితే ఎస్సీ టిక్ కొట్టండి, ఎస్టీ అయితే ఎస్టీ టిక్ కొట్టండి. సో ఏదో ఒకటి టిక్ కొట్టండి. సో ఇక్కడ ఏం రాయకండి, ఇది అఫీషియల్ యూజ్ కాబట్టి ఇది వాళ్ళు రాసుకుంటారు. సో 11th కాలం వచ్చేసి BC candidate should submit non creamy layer certificate. So BC candidates అయితే వాళ్ళు non creamy layer certificate submit చేయాల్సి వస్తుంది. సో దాంట్లో ఎస్ అయితే ఎస్ టిక్ కొట్టండి, నో అయితే నో టిక్ కొట్టండి, నాన్ క్రిమీ లేయర్ ఉంటే ఎస్ కొట్టండి. సో నెక్స్ట్ 12th కాలం వచ్చేసి సో ఎవరైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ క్లెయిమ్ చేసుకుంటున్నారో సో వాళ్ళు ప్రొడ్యూస్ చేయాలి 21, 22 సర్టిఫికేట్. సో అది ఎస్ అయితే ఎస్ టిక్ కొట్టండి. సో డేట్ కూడా మెన్షన్ చేయండి, ఆ సర్టిఫికేట్లో పైన ఉంటుంది ఆల్రెడీ రైట్ సైడ్. సో ఆ డేట్ మెన్షన్ చేయండి ఇక్కడ. సో నెక్స్ట్ ఇది వచ్చేసి 13th column. So whether do you belongs to PW category అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కేటగిరీ అయితే మెన్షన్ చేయండి. సో లేకపోతే don't mention anything, ఇక్కడ ఏం మెన్షన్ చేయకండి, ఏం రాయకండి దీంట్లో. ఒకవేళ ఫిజికల్ హ్యాండిక్యాప్ కాకపోతే అయితే మాత్రం సో ఏదైతే విహెచ్, ఓహెచ్, హెచ్హెచ్, ఎంహెచ్ ఉండి సో అది టిక్ కొట్టేసి సో దాంట్లో డిజేబిలిటీ పర్సంటేజ్ ఎంత ఉందో అది ఫిల్ చేయండి. So next, so is the candidate claiming any sports reservation అయితే సో ఎస్ అయితేనే ఇక్కడ రాయండి, నో అయితే మాత్రం సో డాష్ పెట్టేసేయండి.
Start.
So 15th కాలం వచ్చేసి ఇక్కడ so study certificate information produce చేయాలి. ఒకవేళ స్టడీ సర్టిఫికేట్ లేకపోతే 1 to 7 మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాలి అక్కడ. సో కాబట్టి సో క్లాస్ 1 ఎక్కడ చదివారు, class 2, class 3 up to 7th class. So year ఏంటంటే అకాడమిక్ ఇయర్ రాయండి. ఇప్పుడు 2000 నుంచి 2001 వరకు చదివారు అనుకోండి క్లాస్ 1. సో 2000 to 2001, ఇదేమవుతుంది 2001 to 2002, 2002 to 2003. So అట్లా మెన్షన్ చేయండి up to 7th class. So district వచ్చేసి సో ఏదో ఒక డిస్టిక్, ఇప్పుడు రంగారెడ్డి అయితే రంగారెడ్డి డిస్టిక్ రాయండి. సో డిస్టిక్ నేమ్ రాయండి అన్నిట్లో. సో ఏ క్లాస్ ఎక్కడ చదివారో ఆ డిస్టిక్ నేమ్ రాయండి. సో స్టేట్ వచ్చేసి తెలంగాణ. సో మీరు వేరే స్టేట్లో చదివితే నాన్ లోకల్ అయితే వేరే స్టేట్ రాయండి. సో లోకల్ అయితే తెలంగాణ అని రాయండి. So next date of issue of study certificate. So మీకు స్కూల్లో ఏ డేట్ రోజు ఇష్యూ చేసారో స్టడీ సర్టిఫికేట్, సో ఆ డేట్ అనేది మెన్షన్ చేయండి. ఈ కాలంలో ప్రతి కాలంలో కూడా మెన్షన్ చేయండి, class 1 to class 7. So next 16th column వచ్చేసి so whether so district which you belong, ఎందుకంటే ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ రాయండి. ఇప్పుడు రంగారెడ్డి అయితే రంగారెడ్డి అని రాసేసేయండి. సో నెక్స్ట్ 7th కాలం వచ్చేసి do belongs to ex servicemen, if yes give the details and enclose certificate. So yes అయితే ఎస్ రాయండి, నో అయితే నో టిక్ కొట్టేసేయండి. సో ఎస్ అయితే సో మీరు ఎన్క్లోజ్ కూడా చేయాలి ఆ సర్టిఫికేట్ని ఈడబ్ల్యూఎస్ది. So next present employment details. So ఇక్కడ ప్రజెంట్ మీరు ఏదైతే ఎంప్లాయ్మెంట్ చేస్తున్నారో ఆ డీటెయిల్స్ ఇవ్వండి ఇక్కడ. సో ఒకవేళ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే వాళ్ళు ఎన్ఓసి కూడా సబ్మిట్ చేయాలి. So next so whether exercised web options. So already web options పెట్టారు సో టీజీపీఎస్సీ వెబ్సైట్లో. సో మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసేది ఉంటే ఎస్ అని మెన్షన్ చేయండి, లేకపోతే నో అని మెన్షన్ చేయండి. సో నెక్స్ట్ 20 కాలం వచ్చేసి have applied for post codes 170 అన్నాడు. సో మీరు 70 పోస్ట్ కోడ్కి అప్లై చేస్తే మాత్రం సో ఎస్ కొట్టండి. సో ఇదేంటంటే సో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కాబట్టి సో అక్కడ మీరు సెల్ఫ్ డిక్లరేషన్ సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సో అది కూడా చెక్ లిస్ట్లో ఉంది ఫామ్. సో ఒకవేళ మీరు దీనికి అప్లై చేస్తే సో ఇది కూడా ఎస్ కొట్టి సబ్మిట్ చేయండి, అది చెక్ లిస్ట్లో ఉంది. So next have you applied for post code 94. So ఇది ఉమెన్స్కే అండి. సో అందుకోసం సో అప్లై చేస్తే ఎస్ కొట్టండి, సో లేకపోతే సో మెన్స్ అయితే ఖాళీగా వదిలేసేయండి ఇది. సో నెక్స్ట్ 22nd కాలం వచ్చేసి have you applied for the post of code 95. So men and women ఉంది. సో ఇక్కడ కూడా ఇది అప్లై చేస్తేనే కొట్టండి. సో ఎస్ అయితే ఎస్, నో అయితే నో. బట్ సో దీనికి ఎస్ అని కొడితే You have to produce medical certificate. So దానికి ఏజ్, సారీ, హైట్ అదంతా ఉంది. సో దాన్ని చూసి మెడికల్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయండి గవర్నమెంట్ డాక్టర్ తోటి. సో 23 వచ్చేసి, so I applied for the post code 3. So 3 అయితే కంపల్సరీ. సో దీనికి బీకామ్ అని ఉండాలి కంపల్సరీ. సో ఆ ఇయర్ ఎప్పుడు పాస్ అయ్యారో, యూనివర్సిటీ, యూనివర్సిటీ లొకేషన్, అది ఎక్కడ ఉందో యూనివర్సిటీ అది రాయండి. సో మీరు ఆ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తే ఎస్ అని కొట్టండి. Next, have you applied for post code 15? So ఇది కూడా 15 పోస్ట్ కోడ్కి అప్లై చేస్తే, సో ఎస్ అయితే సో ఎస్ కొట్టండి. అండ్ దీంట్లో పర్సంటేజ్ కూడా అడిగాడు. So percentage degree for others and percentage degree for SC ST. So ఇది మెన్షన్ చేయండి మీరు, degree, degree, date of passing, university and university location. So మీరు సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తున్నారా లేదా, ఎస్ are no అది కొట్టండి. సో 25th అయితే have applied for post code 61B. So ఇది అకౌంటెంట్ పోస్ట్ కాబట్టి బీకామ్ కంప్యూటర్స్ చదివి ఉండాలి కంపల్సరీ. సో బీకామ్ కంప్యూటర్స్ వాళ్ళైతే ఇది రాయొచ్చు. Degree, date of passing, university and university location, ఈ మూడు కూడా చూసుకోండి ఒకసారి. సో అన్నిటికీ degree, date of passing, university, university location రాయాలి. And whether you are producing certificate or not అది కూడా సో చూసుకొని టిక్ కొట్టండి. ఎస్ అయితే ఎస్, నో అయితే నో. సో నెక్స్ట్ డిక్లరేషన్ ఇవ్వాలి క్యాండిడేట్స్ ఇది. సో ఎందుకంటే all the columns filled by me containing my biodata and other particulars అని ఉంది కాబట్టి ఇదంతా మనమే ఫిల్ చేసినట్టు. సో జస్ట్ డిక్లరేషన్ ఇవ్వాలి. సో ఇవి చదివి సో డిక్లేర్ చేయండి. మీ అడ్రస్ ఫిల్ చేయండి ఇక్కడ. So present and permanent address and mobile number రాయండి. So place, date. So date కూడా, so better to write certification ఎప్పుడైతే వెరిఫికేషన్ ఉందో అందుకు ముందు డేట్ రాయండి అండ్ సైన్ చేయండి, signature of the candidate. So ఇదైతే సో అఫీషియల్ యూజ్ అండి. సో ఇదంతా కూడా వాళ్ళు ఫిల్ చేసుకుంటారు ఈ పార్ట్ అంతా కూడా. సో దీంట్లో ఏం ఫిల్ చేయకండి. ఇది అటెస్టేషన్ ఫామ్, ఎవరైతే గ్రూప్ 4 వెరిఫికేషన్కి వెళ్తున్నారో సో వాళ్ళు నింపవలసింది. సో ఇక్కడ latest colour passport size photograph paste చేయండి. So name of the department and name of the head of the department ఇవైతే రెండు వదిలేసేయండి ఇప్పుడైతే. సో ఫస్ట్ కాలం వచ్చేసి name in full, capital letters only. So ఇక్కడ 10th క్లాస్లో ఏదైతే ఉందో, so as per 10th class, so అది ఫిల్ చేయండి. సర్నేము అండ్ నేము ఈ టూ బ్లాక్స్లో. So candidate name, surname and name fill చేయండి. సో ఇక్కడ బి వచ్చేసి designation of candidate with category, so appointment by direct recruitment or ex service man అని ఉంది. సో ఏంటంటే మీరు ఆల్రెడీ జాబ్ చేస్తున్నా అయితే ఇది ఫిల్ చేయండి, లేకపోతే ఇది వదిలేసేయండి.
ఒకవేళ జాబ్ చేస్తుంటే designation and place of working fill చేయండి ఇక్కడ. అండ్ ఇక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే ఇది టిక్ కొట్టండి, ఎక్స్ సర్వీస్ అయితే ఇది, కంపాషనేట్ అయితే ఇది కొట్టండి. సో ఇంకోటి సెకండ్ కాలం వచ్చేసి so details of addresses. Okay, present మీరు ఎక్కడ ఉంటున్నారో అది ఫిల్ చేయండి. సో ఇది వచ్చేసి permanent address. So permanent address కూడా ఫిల్ చేయండి. సో రెండు అడుగుతున్నాడు ఇక్కడ, ఏ వచ్చేసి ఏమో ప్రజెంట్ అడ్రస్, సో బి వచ్చేసి ఏమో పర్మనెంట్ అడ్రస్. సో ఇవి రెండు ఫిల్ చేయండి దీంట్లో. So house number, so name of the apartment, so lane name ఉంది, street, village, mandal, city, district, state, so pin code. So అన్నీ ఫిల్ చేయండి దీంట్లో. So present address and permanent address. So ఒకవేళ సేమ్ ఉన్నా కూడా రెండు ఫిల్ చేయండి, present and permanent addresses. So next వచ్చేసి కాంటాక్ట్ నెంబర్ ఉంది. సో ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఇవ్వండి. సో ఇదైతే ల్యాండ్లైన్ ఉంటే ఎస్టీడీ కోడ్ రాయండి, landline of office with STD code and landline of residence with STD code ఉంది. సో ఉంటే రాయండి, లేకపోతే వదిలేసేయండి. సో ఇది వచ్చేసి సి వచ్చేసి originally resident of Pakistan. So the address in the domicile and the date of migration to Indian Union. So ఒరిజినల్గా మీది రెసిడెంట్ పాకిస్తాన్ అయితే ఎప్పుడు వచ్చారో అది మెన్షన్ చేయాలి, ఇదేం అవసరం ఉండకపోవచ్చు. సో థర్డ్ వచ్చేసి so particulars of places where you have resided during the preceding 5 years. అంటే ఇంతకుముందు 5 ఇయర్స్ మీరు ఎక్కడెక్కడ ఉన్నారో సో ఆ ప్లేసెస్ ఈ టేబుల్లో ఫిల్ చేయాల్సి వస్తుంది. So from month and year అని అడుగుతున్నాడు. సో ప్రతి ఇయర్కి ఫిల్ చేయండి 5 ఇయర్స్. సో మంత్ అంటే ఇప్పుడు 06 సో 2024 అంటే 23 to 24 అట్లా రాయండి. లేకపోతే మీరు ఇప్పుడు 5 ఇయర్స్ కాబట్టి సో 5 ఇయర్స్ డేటా దీనిలో ఫిల్ చేయండి. సో ఇక్కడ మంత్ రాయండి, ఇక్కడ ఇయర్ రాయండి, from and to. So every year so మీరు ఎక్కడ ఉంటున్నారు ఆ అడ్రస్ రాయండి, రెసిడెన్షియల్ అడ్రస్ మొత్తం రాయండి. So house number, flat number, street, village, mandal, district, so అన్నీ రాయండి. సో ఈ 5 ఇయర్స్లో. సో అలాగే సో దాని తర్వాత ఏంటంటే ఇక్కడ పోలీస్ స్టేషన్ అండ్ డిస్టిక్ అని ఉంది. సో మీరు నియర్ పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో అది రాయండి, లేకపోతే మీ ఉండే దగ్గర పోలీస్ స్టేషన్ ఉంటే సో అదన్నా రాయొచ్చు. అండ్ డిస్టిక్ కూడా మెన్షన్ చేయండి. సో డిస్టిక్ కూడా అడిగాడు, పోలీస్ స్టేషన్ ఉన్న సిటీ అండ్ డిస్టిక్ రెండు మెన్షన్ చేయండి. సో ఈ 5 కాలమ్స్లో. సో నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ కాలం వచ్చేసి father details. So name with full. So you have to fill with surname and name రాయండి as per 10th class. So profession, so ఏదైతే వర్క్ చేస్తున్నాడో ఫార్మర్ అయితే ఫార్మర్ రాయండి, లేకపోతే ఏదైనా వర్క్ చేస్తే ఆ ప్రొఫెషన్ రాయండి, ఇక్కడ మెన్షన్ చేయండి. సో గవర్నమెంట్ సర్వీస్ ఉంటే సో ఇక్కడ డిజిగ్నేషన్ రాసి సో అఫీషియల్ అడ్రస్ కూడా రాయండి ఇక్కడ, designation and official address.
సో నెక్స్ట్ ఫాదర్ది కూడా సో ప్రజెంట్ పోస్టల్ అడ్రస్ మొత్తం ఫిల్ చేయండి. దీంట్లో house number, lane name, street, village, district, state, pin code. అట్లనే పర్మనెంట్ హౌస్ అడ్రస్ కూడా రాయండి సేమ్ ఫాదర్ది. So present and permanent address same ఉన్నా కూడా రెండు నింపండి ఇవి రెండు. ఫిఫ్త్ కాలం వచ్చేసి నేషనాలిటీ ఆఫ్ ఫాదర్ అని ఉంది. సో ఇండియన్ రాయండి ఇది. సో మదర్ కూడా ఇండియన్, సో వైఫ్ కూడా ఇండియన్ రాసేయండి. So place of birth of wife or husband ఉంది. సో మ్యారేజ్ అయితే అది రాయండి. Wife and husband place of birth రాయండి ఇక్కడ. సో ఎక్కడ వాళ్ళు పుట్టారో అక్కడ ప్లేస్ రాయండి. So next date of birth of applicant. So already ఇది యాజ్ పర్ ఎస్ఎస్సి రాయండి, date of birth of applicant. So present age, so ఇది కూడా మీరు క్యాలిక్యులేటర్ గూగుల్లో కొడితే వచ్చేస్తుంది, అంటే ఈ డేట్ వరకు ఇప్పుడు ఎంత ఉందో. సో ఇయర్స్ రాయండి. సో ఇయర్స్లో రాసేయండి ఇది 34, 30 something. So age at SSC matriculation అంటే మీరు ఎస్ఎస్సి చదువుతున్నప్పుడు ఎంత ఉందో ఏజ్ రాయండి, or 16, 15 or something. So అది చూసుకొని క్యాలిక్యులేట్ చేసుకొని రాయండి as per date of birth. So next candidate place of birth. So place, so district, state, so మూడు మెన్షన్ చేయండి ఇక్కడ. అండ్ కింద కూడా మళ్ళీ so district and state, so మీరు ఎక్కడ ఉన్నారో ఇప్పుడు దేనికి బిలాంగ్ అవుతారో అది మెన్షన్ చేయండి. సో రిలీజియన్ కూడా, సో హిందూ, ముస్లిం are Christian ఏది ఉంటే అది ఫిల్ చేయండి రిలీజియన్లో కూడా. So next, so are you member of schedule caste, scheduled backward class కూడా ఇక్కడ కూడా సో ఎస్సీ, ఎస్టీ, బీసీ అయితే సో అది మెన్షన్ చేసి, సో ఇక్కడ కేటగిరీస్ కూడా ఉన్నాయి ఏబిసిడి. సో ఇక్కడ కేటగిరీ కూడా మెన్షన్ చేయండి ఏబిసిడి ఏదైతే అది. సో నైన్త్కి వచ్చేసరికంటే educational qualification showing places of education, so with years in schools and colleges since 15th year of age, అంటే ఎస్ఎస్సి నుంచి ఫిల్ చేయాల్సి వస్తుంది. సో ఎస్ఎస్సి దగ్గర సో స్కూల్ నేమ్ ఫిల్ చేయండి ఇక్కడ, school name with district, mandal, village. So date of entering అంటే సో ఆ ఇయర్ మీది ఇప్పుడు ఎస్ఎస్సి 2020 2002లో అయిపోయిందంటే 2001లో ఎంటర్ అయి ఉంటారు. సో 2001 to 2002 అది రాయండి. So examination passed with registration number అంటే సో ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ రాయండి మీది. సో ఏది ఉంటే అది హాల్ టికెట్ నెంబర్ రాయండి. Next police station and district అంటే సో దగ్గర ఉన్న police station and district mention చేయండి. పోలీస్ స్టేషన్ ఉన్న విలేజ్ అండ్ డిస్టిక్ రెండు మెన్షన్ చేయండి. సో ఇంటర్మీడియట్ కూడా same, intermediate college name, village, address. మళ్ళీ సో ఎప్పుడు ఎంటరింగ్ అంటే ఇప్పుడు 2002 to 2004 రాయొచ్చు. Next hall ticket number, police station. Same graduation కూడా college name 2004 to 2007 or 8 or 9. Next hall ticket number, police station. So PG అయితే కూడా సేమ్. సో ఇవన్నీ ఫిల్ చేయండి దీంట్లో. సో మీ qualification, college name, date of entering, leaving, so examination pass, hall ticket number, police station.
సో అటెస్టేషన్ ఫామ్లో 10th కాలం వచ్చేసి if you have at any time been employed, give details అన్నారు. సో ఎప్పుడైనా మీరు సో ఎంప్లాయ్మెంట్లో ఉంటే ఆ డీటెయిల్స్ ఫిల్ చేయండి. అంటే designation of that post, so ఎప్పటి నుంచి ఎక్కడి వరకు వర్క్ చేశారు ఆ ఇయర్ మెన్షన్ చేయండి with date and month. So ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వర్క్ చేశారు అక్కడ. So office address, full name, institution ఏదన్నా సరే, సో అది ఫుల్ అడ్రస్ మెన్షన్ చేయండి ఇక్కడ. So have been at any time dismissed or removed అయితే, రిజైన్ అంటే సో అది కూడా సో డీటెయిల్స్ రాయండి. సో రిజైన్ చేసినా, డిస్మిస్ అయినా, రిమూవ్ అయినా కూడా సర్వీస్ నుంచి ఆ డీటెయిల్స్ ఇక్కడ రాయండి. సో లేకపోతే వదిలేసేయండి, ఎంప్లాయ్మెంట్ లేకపోతే వదిలేసేయండి ఇది. సో నెక్స్ట్, సో ఇది వచ్చేసేమో have been ever been arrested by police. So police cases గురించి ఇది. సో ఏదన్నా ఉంటే కూడా సో ఇక్కడ మెన్షన్ చేయండి. సో ఎప్పుడైనా డీటెయిల్ కన్విక్టెడ్, డిబార్డ్, సో ఇదంతా చదివి సో మీకు అప్లికబుల్ అయితే ఇక్కడ డీటెయిల్స్ రాయండి, లేకపోతే బ్లాంక్ పెట్టేసేయండి ఇది. సో నెక్స్ట్ 12th కాలం వచ్చేసి సో మీరు రెండు రిఫరెన్స్ అడ్రస్లు ఇవ్వాల్సి వస్తుంది, రిఫర్ ఇవ్వాలి. సో అది కూడా person shall not be blood relatives. So మీ రిలేషన్షిప్లో ఉండొద్దు, అంటే బ్లడ్ రిలేషన్షిప్లో ఉండొద్దు. సో వాళ్ళ name, house number, street, village అని అంటే వాళ్ళ అడ్రస్ అంతా కూడా ఇవ్వండి. ఇవి రెండులో రెండు కూడా డిఫరెంట్ ఉండాలి. సో డిఫరెంట్ రిఫరీస్ ఇవ్వాలి. సో వాళ్ళు కూడా మీ రిలేటివ్స్, బ్లడ్ రిలేటివ్స్ కావద్దు. సో నెక్స్ట్ ఇక్కడ కూడా have you been ever member work అంటే పొలిటికల్ పార్టీకి, ఏదైనా ఆర్గనైజేషన్కి, యూత్కి, స్టూడెంట్ సర్వీస్, లేబర్ అయితే సో ఇక్కడ వర్క్ చేస్తే ఇక్కడ డీటెయిల్స్ ఇవ్వాలి. సో లేకపోతే సో బ్లాంక్ పెట్టేసేయచ్చు. సో ఇది declaration signed by the candidate. So same basic information ఫామ్లో ఏదైతుందో డిక్లరేషన్, సో అదే డిక్లరేషన్. సో మళ్ళీ ఇవన్నీ కూడా నింపండి, చదవండి ఫస్ట్, చదివి సో ఇక్కడ సైన్ చేయండి. సో డేటు, ప్లేసు వేసేసి సో అప్లికెంట్ ఇక్కడ సైన్ చేయాల్సి వస్తుంది. సో నెక్స్ట్, సో ఇది వచ్చేసి ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే సో దీంట్లో మీ డీటెయిల్స్ రాసేసి so applicant name, son or daughter ఇక్కడ. సో ఎప్పటి నుంచి మీకు తెలుసు అంటే ఈ గెజిటెడ్ ఆఫీసర్ ఎవరైతే సైన్ చేస్తున్నారో సో వాళ్ళు మీకు తెలిసి ఉండాలి. సో ఎన్ని ఇయర్స్ నుంచి తెలుసు అది రాయండి, మెన్షన్ చేయండి ఆ ఇయర్స్ అండ్ మంత్స్. సో ఇక్కడ మెన్షన్ చేయండి. సో ఆ గెజిటెడ్ ఆఫీసర్ తోటి సైన్ చేయించుకోండి ఇక్కడ. So with seal and name, so signature చేయించుకోండి గెజిటెడ్ ఆఫీసర్ తోటి. So before signing gazetted officer, so ఇక్కడ ఫోటో పేస్ట్ చేయండి. సో ఇది కూడా సో అటాచ్ చేయించుకోవాల్సి వస్తుంది సీల్ తోటి. సో ఈ ఫోటో పైన కూడా సైన్ చేయించుకోండి gazetted officer or member of legislator or any other authority. So ఇక్కడ డేటు, ప్లేస్ మెన్షన్ చేయండి.